మా లీడరు అన్నది పక్కకు పెట్టు తెలంగాణ తెచ్చిన నాయకుడు అన్నది పక్కకు పెట్టు రెండు సార్లు ప్రజలు గెలిపించిన ముఖ్యమంత్రి అనేది కూడా పక్కకు పెట్టు మా నాయన కదా మా నాయన తిడితే కొడుకు రేషం రాదా ఓ ఇక్కడ దాకుంది కోపం ఇక్కడ దాకుంది దొరికితే ఎడమకాలు చెప్పు తీసుకుంటాలని ఉంది కానీ ఏం చేయాలి ప్రజాస్వామ్యం ఎకతక్క మాట్లాడితే మళ్ళీ ఏమంటారు అగో వీనికి బాగా ఇంకా వీనికి అహంకారం ఉంది రాబాయ్ అంటారు అహంకారం నాదా ఆయనదా నేను గుంటూరులో చదువుకున్నా అంటాడు అరే నేను గుంటూరులో చదువుకుంటే నీకేం నొచ్చింది రాబాయ్ నాకు అర్థం కాదు అప్పుడు ఆంధ్రప్రదేశ్ కలిసి ఉండే నేను గుంటూరులో చదువుకున్నా చదువుకున్నా మళ్ళీ హైదరాబాద్లో చదువుకున్నా పూనాలో చదువుకున్నా అమెరికాలో చదువుకున్నా నేను ప్రపంచం అంతా చదువుకున్నా నీ లెక్క చదువు సందే లేకుండా తిరగలేదు మీ అమ్మాయి గారికి సగా తవ్వజు పెట్టలేదు నేనేం చేయాలి దానికి నీ ఏడిపోయింది నా మీద అవో వీనికి ఇంగ్లీష్ వస్తుంది అంటాడు అరే నాకు వస్తే నీకేం నొప్పిరా నాయన నేర్చుకో నేను హిందీ నేర్చుకున్నా ఉర్దూ నేర్చుకున్నా రేపు అవసరమైతే గోర్మాటి భాష నేర్చుకుంటా నువ్వు నేర్చుకో నేను ఒక నాపిండ నిన్న వద్ద ఎవడన్నా నువ్వు కూడా నేర్చుకో దానికి కూడా ఏడిపోయినా నా మీద నేనేం చేసిన ఇంకొక మా అంటే నాకు ఎక్కడ గమ్మత్ అనిపిస్తుంది అంటే నేను ఆంధ్రాకి పోయి ఇంటర్మీడియట్ చదువుకుంటే తప్పట కానీ ఆయన ఆంధ్రాకి వెళ్ళి అల్లుడిని మాత్రం తెచ్చుకోవచ్చు అట అమ్మ ఇది ఎక్కడ కథ రాబోయ్ అందుకే ఇక ఆయన పేరు ఏం పెట్టినాటికి నేను ఇట్లా లాభం లేదని చెప్పి మనోని పేరు అల్లుడు భీమవరం కదా అందుకే ఈయన సిటీ నాయుడు పేరు కూడా భీమవరం బుల్లోడు అని పెడితే అయిపోతుంది ఓకే వెళ్ళి భీమవరం బుల్లోడు మనకు నీతులు చెప్తున్నాడు అరే ఆంధ్ర అంటే మన ఆంధ్ర వాళ్ళ ఓట్లు కావాలి ఆంధ్ర వాళ్ళ చుట్టు తిరగాలి కానీ మళ్ళా ఆంధ్రాని మాత్రం నేను పోయి చదువుకుంటే నీకు నొచ్చినాది నీకేం బాధ అవుతుంది నాకు అర్థం కాదు